హలో అండి, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనం చింతపండు పులిహోర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఓకే, ఇలా బాండీలో మనం కొంత ఆయిల్ పోసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత. ఓకే, కొన్ని పల్లీలను వేస్తున్నాను, పచ్చిశనగపప్పును కూడా వేస్తున్నాను, అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకోండి. కొంచెం నేను జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇలా దోరగా వేయించుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి కూడా మధ్యలో కొంచెం విరుచుకొని దాంట్లో వేసేసుకోవాలి. కాస్త మనం పసుపు వేస్తున్నాము, కొంచెం కరివేపాకు వేసాను. నేను పచ్చిమిర్చి నేను మధ్యలోకి ఎందుకు విరిచానంటే లోపలికి మనం చింతపండులో వేసినప్పుడు ఆ చింతపండు పులుపు దానిలోకి వెళ్ళి చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి ఎక్కువ వేయకూడదు, ట్రాన్స్పరెంట్గా ఉండాలి పచ్చిమిర్చి ఎప్పుడు కూడా. ఇదిగోండి, ఆ తాలింపులో నేను ముందుగా చింతపండును నానపెట్టేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకున్న ఆ పేస్ట్ని ఈ తాలింపులో వేసేసుకొని కాసేపు ఆగి దించుకోవడమే. ఇలా నేను పసుపుని దీనిలో కూడా వేస్తున్నానండి, దాంట్లో కొంచెమే వేసాను. ఈ అన్నంలో వేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం ఎప్పుడు కూడా కరివేపాకు పచ్చిది కలపాలండి అన్నంలో, ఓకేనా? చాలా బాగుంటుంది. సాల్ట్ వేసాను, పసుపు వేసాను, పచ్చి కరివేపాకు వేసి తిప్పి మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని దీనిలో వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, బాగుంటుందండి ఫ్లేవరు. ఇలా మొత్తం కూడా కలుపుకోవడమే, అంతేనండి. పులిహోర రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Thanks for watching.